మిమ్మల్ని తీసుకుపోవాలని మేము సంతోషపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. పొలం కాడికి పోదాం స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి రమ్మన్నారు, వచ్చిన. మీ ఊరు?
మా ఊరు వీపనగండ్ల మండలం సైనుపల్లె గ్రామం స్వామి.
ఆ.
సైనుపల్లె గ్రామంలో మా షాపులో కొత్త సీడు వడ్లు తెచ్చినాం.
ఆ.
ఆ వడ్లు పంట మంచి పంట వచ్చింది.
ఆ.
అది కొయ్యలేదు స్వామి, కోతకు వచ్చింది చేను. చేను కోతకు వచ్చింది. కోస్తే మా అంచనా ఎకరం ముప్పై అయితే దాటుతుందని మా అంచనా ఉంది స్వామి. ఓ సీడ్ అయితే మంచిది.
ఆ. ఆ, ఏం సీడ్ స్వామి? సీడ్ పేరు?
అయాన్.
రామ్.
మాకు సీడ్ మంచిగా ఉంది కాబట్టి మిమ్మల్ని పిలిచినాం.
మిమ్మల్ని చూపిస్తే మళ్ళీ కూడా
ఉమ్.
మా
మాకు బాగుంటుందని ఆశిస్తున్నాం.
ఉమ్. ఖచ్చితంగా స్వామి, మనం ఆడికి పోయి చూద్దాం.
పొలం కాడికి పోదాం స్వామి.
పదర పదర ఇప్పుడమిని అడిగి చూడు పదరా, గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు మండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన.